హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. Telangana politics చూస్తే రేపో ఎల్లుండో కేటీఆర్ గారు అరెస్ట్ అవబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి కేటీఆర్ గారి ప్లేస్ లో హరీష్ రావు కవితన తేల్చుకోండి అని చెప్పి కాంగ్రెస్ నాయకులు సవాల్ విసురుతున్నారు. దీని మీద ఎలా చూడొచ్చు సార్?
వాళ్ళు ఉంటారు మరి.
కాంగ్రెస్ వాళ్ళిద్దరు ఎవరినో ఎన్నుకోండి అంటున్నారు.
కాదు కాదు, ఇప్పుడు ఈయన అరెస్ట్ అవుతారు, kavitha గారు అరెస్ట్ అవరా, kcr గారు అరెస్ట్ గారు అరెస్ట్ అవరా? ఇది కాదు.
అసలు నిజంగా జరిగిందంటారా?
తప్పు జరిగిందా? ఆగండి, తప్పు జరిగిందా లేదా, తప్పు చేశారా లేదా, అది ఆటోమేటిక్గా ఎక్కడైనా మిస్టేక్ జరిగిందా? కేటీఆర్ గారు మాట్లాడుతున్న చిన్న లొట్టపెట్టులో కేసు, ఆ లొట్టపెట్టు కేసుకి ఈడీ అవసరమా ఏసీబీ అవసరమా అని ఆయన అంటున్నాడు. ఈడీ మరి ఆ లొట్టపెట్టు కేసు సుప్రీంకోర్టు ఎందుకు ఎంక్వైరీ జరగాలని చెప్పిందో, ఆ లొట్టపెట్టు కేసుకి హైకోర్టు వారు ఎందుకు అత్యున్నత న్యాయస్థానం జరగాలని, అదే ఎవరైనా ఒక ఎవరైనా అనొచ్చు, తప్పేం లేదు దాంట్లో.
హరీష్ రావు గారు కూడా ఏదో తుగ్లక్ కేసు అని వాళ్ళ బీఆర్ఎస్ నాయకులే.
ఆ దాని మీద ఎందుకు అంత ఇంపార్టెంట్ ఉందో, తుగ్లక్ కేసే ఉండొచ్చు, తప్పుడు కేసే ఉండొచ్చు, కానీ ఇక్కడ కేటీఆర్ గారు తప్పు కనబడుతుంది. ఆయన తప్పు ఎందుకు కనబడుతుందంటే, మీకు యాభై నాలుగు కోట్ల రూపాయలు మీ ఇంట్లో సొమ్ము కాదు, మీ పార్టీ సొమ్ము కాదు, public money is the municipal శాఖ మినిస్టర్గా, అడ్మినిస్ట్రేటర్గా మీరు ఎవరి పర్మిషన్ లేకుండా, క్యాబినెట్ పర్మిషన్ లేకుండా, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ లేకుండా, బిజినెస్ రూల్స్ కమి పర్మిషన్ లేకుండా, అప్రూవల్ లేకుండా, మీరు అసెంబ్లీ జీవో జీవో లేకుండా is a fifty four crores transfer to other country.
ప్రభుత్వం
అంటే అదర్ కంట్రీ అంటే అదర్ కంట్రీ చేసేటప్పుడు ఆర్బీఐ రూల్స్ ఉండాలి, finance secretary, central finance commission secretary approval ఉండాలి, ఎందుకు పంపిస్తున్నామో చెప్పాలి, దేనికి పంపిస్తున్నామో చెప్పాలి, ఎందుకు అర్జెన్సీయో చెప్పాలి, అర్జెన్సీకి ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ లెటర్ పెట్టాలి. దానికి మరి ఈ పిఎల్ఎన్ రెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ఏం చేశాడు, అరవింద్ కుమార్ గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ఏం చేశాడు, బ్యాంక్ వారు ఏం చేశారు, ఆర్బీఐకి ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు, ఇవన్నీ కూడా చాలా వెరీ ఇంపార్టెంట్ విషయాలు.
తప్పు
ఈ ఇంపార్టెంట్ విషయాల్లో మరి మనం వ్యక్తిగతంగా నేను ట్రాన్స్ఫర్ చేస్తా నా ఇష్టం అంటానికి మీ జాగీర్ కాదు. నేను చాలా గొప్పవాడిని, నేను kcr గారు అబ్బాయిని కాబట్టి నెక్స్ట్ గవర్నమెంట్ నాదే వస్తుంది, మీరు డబ్బు చేసేయండి అంటే మీరు సంతకాలు పెడితే ట్రాన్స్ఫర్ చేయడం వాళ్ళ తప్పు, ట్రాన్స్ఫర్ చేయడం ఇంకొకరు తప్పు, ట్రాన్స్ఫర్ చేయడం బ్యాంక్ తప్పు. ఎందుకంటే ఇక్కడ డొల్లతనం ఏం కనబడుతుందంటే ఇమ్మీడియట్లీ ఆర్బీఐ అప్రూవల్ లేదు, ఫారిన్కి పంపించకూడదు.
లేకపోతే ఇమీడియట్లీ అరెస్ట్ చేయకుండా ఎందుకు కేసుని నానుస్తున్నారు?
No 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 is the investigation is the process. ఒక కేసు మీకు ఎందుకు ఈడీ కేసు ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడైతే ఫారిన్కి డబ్బు ట్రాన్స్ఫర్ అయ్యిందో, వితౌట్ అప్రూవల్ ట్రాన్స్ఫర్ అయ్యిందో మనీ ల్యాండింగ్ వస్తుంది. ఎందుకంటే రెండోది ఏసీబీ కేసు ఎందుకు వస్తుందంటే, మీకు ఎవరి ప్రాసెస్ మొత్తం బిజినెస్ రూల్స్ కానీ, క్యాబినెట్ అప్రూవల్ కానీ, మీకు ఆల్రెడీ జీవో కానీ, మీకు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ కానీ లేకుండా ఆ డబ్బుని ఎప్పుడైతే మీరు ట్రాన్స్ఫర్ చేశారో ఆ డబ్బులో మీకు ఏం స్వార్థం ఉందో ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఈ డబ్బుని మీరు ట్రాన్స్ఫర్ చేసింది నేను మంచి కోసం, ఇమేజ్ కోసం చేశాను అంటున్నా. ఇది మీ ఇమేజ్ కోసం చేశారా, పబ్లిక్ ఇమేజ్ కోసం చేశారా, బ్రాండ్ హైదరాబాద్ కోసం చేశారా? ఇన్వెస్టిగేషన్ చేస్తేనేగా తేలుతుంది. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మీరు తప్పు చేయకపోతే మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? మీరు తప్పు చేయకపోతే కంగారు పడొద్దు, ఆల్రెడీ క్లీన్ చిట్ ఇస్తారు. లేదు ఈడీ క్లీన్ చిట్ ఇస్తుంది కదా. అయితే ఇక్కడ మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో మీరు మాట్లాడుతున్నప్పుడే ఆటోమేటిక్గా ఆ ఎవరికి సంబంధం లేదు, వాళ్ళందరికీ నేనే పంపించాను డబ్బు, నేను నా నా సొంత ప్రభుత్వం పంపించాను, ఆ బ్రాండ్ ఇమేజ్ పెంచుదామని పంపించానని చెప్పారు. ఫస్ట్ తప్పు మీరు అక్కడ దొరికిపోయారు, నెంబర్ వన్. రెండోది, వాళ్ళ అడ్వకేట్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ మేము ఎక్కడా రూపాయి అవినీతి చేయలేదు, ఎక్కడా తప్పు చేయలేదు, అది చేయలేదనే చెప్తున్నాడు తప్ప ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ సెక్షన్ కింద ఈ డబ్బు పంపించవచ్చు, ఏ సెక్షన్ కింద దీనికి రైట్ ఉంది, ఏ సెక్షన్ కింద ఈ డబ్బుని మన ఆర్బీఐ అనుమతి లేకుండా కూడా పార్ట్న పంపించవచ్చు, ఏ సెక్షన్ కింద ఫైనాన్షియల్ సెక్రటరీ అనుమతి లేకుండా పంపించవచ్చు, ఏ సెక్షన్ కింద ఆర్బీఐ అప్రూవల్ లేకుండా పంపించవచ్చు, ఏ సెక్షన్ కింద క్యాబినెట్ అప్రూవల్ కానీ బిజినెస్ రూల్స్ కానీ జీవో లేకుండా ఈ డబ్బుని మనం దుర్వినియోగం చేయొచ్చు అని మరి ఆయన ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ఆయన మాటల్లోనే, సోమభారతి గారి మాటల్లోనే తప్పు దొర్లుతుంది. మేము విత్డ్రా చేసుకున్నామంటే కోర్టు వారు ఏం చెప్పారంటే ఆదిలోనే స్క్వాష్ పిటిషన్ అనేది చెల్లదు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ చేయనీయండి, తన పని తాను చేసుకోపోనీయండి, మీరు తర్వాత వేరే మార్గాలు ఉన్నాయి కదా, not to arrest చేసుకోండి, మీరు కావాలంటే బెయిల్ కోసం పిటిషన్ వేసుకొని యాంటీ అరెస్ట్ ఇండైరెక్ట్ గా అన్ని కూడా చెప్పారు. ఆ ఆశ్రయాల్లో పనికోసం తప్ప మీరు ఎఫ్ఐఆర్ని స్క్వాష్ చేయమని ఆదిలో అడగకూడదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దేనికోసం పెట్టాడు, ఆ ఫ్రేమ్ ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్కి అడ్డు తగలకూడదు అనేది ఉన్నది. అరెస్ట్ కూడా తీసేసి ఆయన మొత్తం టోటల్గా ఏదైతే not to arrest ఉందో అది కూడా తీసి వాళ్ళని ఇమ్మీడియట్లీ మొత్తం ఫ్రీ బ్యాండ్ వదిలి ఆయనకి చెప్తే హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ మీద మేము దీంట్లో తీ ఉండలేమంటే ఇమ్మీడియట్లీ విత్డ్రా కేసు విత్డ్రా చేసుకున్నారు. మరి ఇక్కడ తప్పు చేసినట్ట చేయనట్ట? ఇప్పుడు మీరు బ్యాంక్ చెక్ ఉంది, నా బ్యాంక్ చెక్ ఇచ్చి నేను సంతకం పెట్టను, నాకు డబ్బులు ఇవ్వండి, నా నమ్మకం, నేను తర్వాత పెడతాను, ఆఫ్టర్ ఎలక్షన్ సంతకం పెడతానంటే ఆఫ్టర్ ఎలక్షన్లో మీరు రాలేదే, ఆఫ్టర్ ఎలక్షన్లో మీరు రాలేదు, మరి ఈ చెక్ మరి ఈ చెక్ మీద సంతకం లేనప్పుడు ఎవరు పక్కలు ఎవరు ఎవరు వెళ్తారు అంటే ఆర్బీఐ పర్మిషన్ లేకుండా వెళ్ళినందుకు బ్యాంక్ మేనేజర్ లోనికి వెళ్ళిపోతాడు. మనం పది లక్షలు తీస్తేనే డిక్లరేషన్ ఉంటుంది. పది లక్షల రూపాయలు మనం పది కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఎందుకు చేస్తున్నాం, దేనికి చేస్తున్నాం, డిక్లరేషన్ ఇవ్వాలా లేదా? మరి అడుగుతారు కదా మనల్ని. ఆ డిక్లరేషన్ మీరు ఎందుకు ఇవ్వలేదు, దేనికి ఇవ్వలేదు, ఏ పర్పస్ కి ఇవ్వలేదు? ఇవన్నీ ఏసీబీ కేసుకి రైట్ ఉంది. ఆ ఏసీబీ కేసుకి యాభై నాలుగు కోట్ల అవతల వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసిన దాంట్లో మీకు ఏమైనా సొంత లాభం ఉందా, లేకపోతే మీ చుట్టాలకు ఏమైనా సొంత లాభం ఉందా, మీ తరపు నుంచి ఏమైనా సరే లాభాలు వచ్చాయా, లేకపోతే ఆయన నుంచి గవర్నమెంట్కి ఏమైనా లాభాలు వచ్చాయా? ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో తేలే విషయాలు. మీరు ఎందుకు ఇన్వెస్టిగేషన్ అవ్వకుండా ఇది లొట్ట పీస్ కేసు అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇది నేను ఎవరితో భయపడిన అంటారు, బాగుంది. కానీ మీరే అంటున్నారు, ఏమంటున్నారు, నా నుంచి ఒక పది కోట్లు ఖర్చు పెడుతున్నారు, అది తప్పే కదా. హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ గారు మీ తప్పే కదా అది. ఎందుకంటే మిమ్మల్ని ఒక్కరికే నోటీస్ ఇచ్చారు, బాగా వినండి బాబు, మీరు ఒక్కరే రండి నోటీస్ కని ఇస్తే పదివేల మంది నాయకుల్ని కార్యకర్తల్ని రోడ్డు మీద పెట్టి జిందాబాద్ జిందాబాద్ అని అంటుంటే ఆ పదివేల మందిని కాపలా కాయడం కోసం ఐదు వేల మంది పోలీసులు వస్తున్నారు. ఆ ఐదు వేల మంది పోలీసులు డబ్బులు దుర్వినియోగం చేస్తుంది ఎవరండి? ఇది టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు కాదా? మీరు ఎవరిని పిలకుండా మీరు నా మీద గౌరవం అంటే ఎవరో రావద్దు, నేను ఒక్కడనే విచారణకి వెళ్తా, ఎదుర్కొని వస్తానని ఉంటే మీరు పిఎల్ఎన్ రెడ్డి గారి లాగా అరవింద్ కుమార్ గారి లాగా వెళ్ళుంటే ఈ రోజు ఆ పది కోట్లు ఎందుకు నష్టం వస్తుంది kcr కేటీఆర్ గారు అని అడుగుతున్నా. మీరు చేస్తున్న
అంటే ఇచ్చిన స్కీమ్స్ పక్కదావ పట్టడానికి టాపిక్ డైవర్ట్ చేయడానికి నా మీద ఇస్తున్నారు. ఒకవేళ నేను అరెస్ట్ అయితే ఈ రోజు అరెస్ట్ చేసేయండి అని ఈ రోజు కూడా కామెంట్ చేశారు.
ఆ కాదు కాదు తప్పు తప్పు తప్పు. అరెస్ట్ అనేది దానికంటూ ఒక ఒక ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. నేను అడుగుతున్న దానికి ఆయన సమాధానం చెప్పాలి ప్రజలు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ. నేనేం అడుగుతున్నానంటే నా వల్ల పది కోట్లు నష్టం వస్తుంది, రేవంత్ రెడ్డి గారు నేను కూర్చుంటాం, I'm ready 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 అంటున్నాడు కదా. ఏమి వద్దు సార్, I'm investigation సహకరించడానికి మీరు ఇన్వెస్టిగేషన్కి ఏ పోలీసు వాళ్ళు అవసరం లేదు, మీ మీ నాయకులు అవసరం లేదు. మీరు డైరెక్ట్గా నోటీస్ మీ ఒక్కరికి ఇస్తున్నారు. మీ ఒక్కరికి ఇచ్చి ఇంక్లూడింగ్ పదివేల మందిని ఇవ్వట్లా. పదివేల మందిని మీరు తెచ్చుకుంటే మనం మిమ్మల్ని అక్కడ ల్యాండ్ ఆర్డర్ని కాపాడటం కోసం ఐదు వేల మంది పోలీసులు కావాలి. ఉదయం లెగిస్తే మొత్తం అంత కలిపి పది కోట్లు ఖర్చు అవుతుంది. అది మీ వల్ల అనేది మీరు ఎందుకు గ్రహించలేకపోతున్నారు? అది నేను తప్పు కదా, నేను ఆల్రెడీ ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నాను కదా, ఈ డబ్బు ప్రజల డబ్బు కదా, మనం అన్యాయం చేయకూడదు కదా, మనం ఎందుకు వీళ్ళందరినీ రమ్మంటాం? నా ఒక్కడికే నోటీస్ ఇచ్చారు భయ్, మీరు ఎవరు రావద్దు బిడ్డ, మీరు రావద్దు, నేను ఒక్కరిని ఎదుర్కొని వస్తాను, నేను ఒక్కరిని తేల్చుకొని వస్తానని ఒక్క మాట మీరు అని ఉంటే నీ నాయకులు రారు. వాళ్ళు ఎండలో ఎండకి ఎండి తడిసిపోయి నానా బాధ, ఎందుకు ఈ బాధ, ఎందుకు ఈ కష్టం అని వాళ్ళు అనుకుంటున్నారు. పోలీసు వాళ్ళు ఏంటి ఏటి బాధ మాకు, ఏంటి బాధ, ఏంటి ఉదయం లేగిస్తే ఈ కాపలాలు ఏంటి అని వాళ్ళు బాధపడుతున్నారు. మరి దీన్ని కాపాడవలసిన బాధ్యత రాజకీయ నాయకుడిగా మీ మీద లేదా అని అడుగుతున్నా. ఇది kcr గారికి అర్థం అవ్వట్లేదా అని అడుగుతున్నా. ఇది కేటీఆర్ గారికి అర్థం అవ్వట్లేదా అని అడుగుతున్నా. ఇది ప్రజల సొమ్ము దుర్వినియోగం కాదా అని అడుగుతున్నా. మీరు రేవంత్ రెడ్డి గారు తప్పు చేస్తున్నారా అని అడుగుతున్నారు. మీరు తప్పు చేస్తున్నారు అని అడుగుతున్నా. మీ నాయకులు రాకుండా ఉంటే పోలీసులు రారు. మీరు మొత్తం టోటల్గా అరవింద్ కుమార్ గారు వస్తున్నప్పుడు ఎవరైనా వస్తున్నారా? మరి అలాగే పిఎల్ఆర్ రెడ్డి గారు వస్తున్నప్పుడు ఎవరైనా వస్తున్నారా? మీరు వస్తున్నప్పుడే పదివేల మంది కార్యకర్తలు వస్తారు, మీరు వస్తున్నప్పుడే మొత్తం టోటల్గా పోలీసులు వస్తారు. మీ వల్లే డబ్బులు ఖర్చు అవుతున్నాయి.
అలా అయితే మీరు కాంగ్రెస్ పార్టీని వెనకేసుకొస్తున్నారు అనుకోవచ్చా?
ఎవరు నేను కేసు రావట్లేదు.
మరి వాళ్ళు ఇచ్చిన స్కీమ్స్ అమలు కాలేదని వాళ్ళు అడుగుతున్నారు, మీరేమంటారు సార్?
No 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 అది వేరండి, అక్కడ వేరు, దాన్ని వేరే పద్ధతిలో మీరు ధర్నా చేయండి, అడగండి. ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ ధర్నా చేసి ఇక్కడ అడగడం అనేది కరెక్ట్ కాదు కదా.
ఓకే,
మీరు అడిగిన ప్రశ్న మీకు నోటీస్ ఇచ్చింది, మీ కేసులో ఇచ్చారు, పదివేల మందితో ఇవ్వలే, ఓన్లీ ఒక్కడికే ఇచ్చారు. ఆ నోటీసు మీరు రావాలి తప్ప ఇంతమందిని తీసుకొచ్చి పది కోట్లు నా వల్ల నష్టమైంది, నా వల్ల నష్టం, మీ వల్లే నష్టమైంది, రేవంత్ రెడ్డి గారి వల్ల నష్టం అవ్వలే. కనుక ఒక్కసారి పెద్ద మనసుతో ప్రజలు ఆలోచించండి, మీ నాయకులు ఆలోచించండి. ఆయన ఆయన రమ్మని ఆయన ఒక్కడే వస్తే ఎందుకు నష్టం వస్తుంది, ఈ డబ్బుని ఎందుకు మన దుర్వినియోగం అవుతుంది అనేది ఒక్కసారి ప్రతి రాజకీయ నాయకుడు అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. మీరు బయట ఏడితే పోలీసు వాళ్ళు కాపలా కాస్తున్నారు, నాకు పది మంది గన్మ్యాన్లు ఉన్నారు, పది మంది గన్మ్యాన్లకి జీతాలు ఎంత, పది మంది సెక్యూరిటీకి జీతాలు ఎంత, వాళ్ళకి అవుతున్న ఖర్చు ఎంత, ఆ ఖర్చు ప్రజల సొమ్మా కాదా, ఈ ప్రజల సొమ్మును మనం దుర్వినియోగం చేస్తున్నామా లేదా, ప్రతి రాజకీయ నాయకుడు అర్థం చేసుకుంటే ఈ స్కీములు కానీ ఈ అప్పులు కానీ ఈ రోజు అవ్వవు. మీకు తీసుకుంటున్న జీతాలు కానీ, మీకు తీసుకుంటున్న మొత్తం టోటల్గా మీరు చేస్తున్న బందోబస్తులు కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతూ ఉంటే ఆ దుర్వినియోగంలోనే ఈ రోజు అప్పుల పాలైపోతున్నాం అనేది మీరు తెలుసుకుంటే మంచిది. మీకు ఎందుకండి ఒక గన్మ్యాన్ చాలు, పది గన్మ్యాన్లు ఎందుకు? మీకు ఎందుకండి పది మంది సెక్యూరిటీ? అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే రాజకీయ నాయకుడు నిజంగా రాజకీయ నాయకుడు అర్థం చేసుకోవాలా, అర్థం చేసుకొని మాట్లాడాలా, అంతే తప్ప మనం ఏదో చెప్పేసాం, ఏదో వచ్చేసింది అనేది కాదు. కేటీఆర్ గారు పెద్ద మనసుతో హరీష్ రావు గారు అర్థం చేసుకోవాలా, kavitha గారు అర్థం చేసుకోవాలా. కాన్వాయ్తో బయటకు వస్తే జనాలు మనం చూస్తారు కాదు, మనల్ని నమ్మిన వారు మన వెనకాల ఎవరు రావాల్సిన అవసరం లేదు. మనం నిజాయితీగా నిజాయితీగా ఉండాలి. ఒకప్పుడు ఎమ్మెల్యేలు ఎలా ఉండేవారు, అలా ఉండేవారు. ఎందుకు కేటీఆర్ గారు ఒక్కరే వచ్చేవారు. kcr గారు kcr గారు ఎప్పుడు పది మంది జనాలతో రాలే. ఆయన నాకు తెలిసి ఒక ఇద్దరు గన్మ్యాన్లు ఉండేవారు. ఆయన రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒకరే వచ్చేవారు. కనుక ఆయన్ని తెలుసు చూసి నేర్చుకోండి. రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి ఫోటోలు చూసుకోండి, కాన్వాయిలు చూసుకోండి. ఆయన ఎప్పుడు ఒకే బండిలో వచ్చేవారు. ఎప్పుడు పది మంది సెక్యూరిటీ నాకు తెలిసి లేడు. ఎందుకంటే ఆయనతో నాకు ఉన్న అనుబంధం తెలుసు కాబట్టి. కనుక దయచేసి ప్రతి రాజకీయ నాయకుడు తెలుసుకోవాలా, kcr గారు కూడా, కేటీఆర్ గారు కూడా తెలుసుకోవాలని నా మనవి. Thank you very much.
Next.